Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథ ధ్యానము ఐదవ అధ్యాయము ఏడు నుండి తొమ్మిది వచనములు. నేనైతే నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశించెదను, నీ ఎడల భయభక్తులు కలిగి నీ పరిశుద్ధ ఆలయము దిక్కు చూచి నమస్కరించెదను. యెహోవా, నా కొరకు పొంచి ఉన్న వారిని బట్టి నీ నిత్యానుసారంగా నన్ను నడిపింపుము, నీ మార్గమును నాకు స్పష్టముగా కనపరచుము. వారి నోట యథార్థత లేదు, వారి అంతరంగము నాశనకరమైన గుంట, వారి కంఠము తెరిచిన సమాధి, వారి నాలుకతో ఇచ్చకములాడుదురు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, దేవుని నామాన్ని ఉచ్చరించే అర్హత లేదు మనకు. ఆయన మందిరంలో అడుగుపెట్టే అర్హత లేదు మనకు. అలాంటిది ఈరోజు ఆయన నామాన్ని స్తుతిస్తూ ఆయన మందిరంలో నివసిస్తున్నామంటే కారణం ఆయన కృపను బట్టే. అది బాగా ఎరిగి జీవించేవాడు దావీదు. అందుకే అంటున్నాడు, నేను నీ కృపాతిశయమును బట్టి నీ మందిరంలో ప్రవేశిస్తాను అంటున్నాడు. ఆయన కృపను బట్టి ఆయన యందు భయభక్తులు నిలిపి ఆయన పరిశుద్ధాలయం వైపు చూచి నమస్కరిస్తానే అంటున్నాడు. ఆయన కృపను బట్టే శత్రువుకు అవకాశం ఇవ్వకుండా తన ప్రవర్తన అంతా జాగ్రత్తగా కాపాడుకుంటున్నాడు. దాని కొరకు ఆయన మార్గాలను తెలుసుకుని ఆయన వైపు చూస్తూ అడుగులు వేసేవాడు. దావీదు శత్రువులు దావీదును అంతమొందించాలని చూసినప్పుడు దావీదు ధైర్యంగా వారిని ఎదుర్కొన్నాడు. దావీదు శత్రువులు దావీదులా ఆరాధించరు, ఎందుకంటే వారు గర్విష్ఠులు. ఈ కీర్తన దావీదు తన తిరుగుబాటుదారుడైన కుమారుడు అబ్షాలోముతో అనుభవించిన అనుభవంలో భాగం. సమూయేలు రెండవ గ్రంథము పదిహేనవ అధ్యాయం పదమూడు మరియు పద్నాలుగు వచనాలను ఒకసారి చదవండి. ప్రజల కపట ఆరాధనను ప్రభు అసహించుకున్నాడని యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం వివరిస్తుంది. వారు దేవుడు తిరస్కరించిన బలులు అర్పించారు. దేవుడు అంతరంగంలో సత్యాన్ని కోరుకుంటున్నాడు, యథార్థతను కోరుకుంటున్నాడు. దేవునితో యథార్థవంతమైన నడతకు అవసరమైన మూడు అంశాలు: ఆయనపై హృదయపూర్వకమైన నమ్మకం, సొంత తెలివితేటపై వైరాగ్యం, ప్రతి విషయంలోనూ దేవుని వైపు చూస్తూ ఉండడం. సామెతల్లో తిన్నని మార్గానికి మరికొన్నిటితో ఉన్న తేడాలు కనిపిస్తాయి. అవేమిటంటే చీకటి బాటలు, తడబడే అడుగులు, దుర్మార్గం, మూర్ఖత్వం. అందువల్లే దేవుడు తనను తిన్నని మార్గాల గుండా తీసుకెళ్లాలని దావీదు ప్రార్థించినట్లు కీర్తనల గ్రంథం ఇరవై ఏడో అధ్యాయం మొదటి వచనంలో చూడగలం. మన ప్రార్థన కూడా అదే కావాలి. సరైన మార్గం అంటే నిజాయితీ, యథార్థవంతమైన నడవడిక. అది దేవునితో నిండి ఉన్న దారి. అది సరైన గమ్యానికి అంటే సాక్షాత్తు దేవుని చెంతకు చేరుస్తుంది. లూకా సువార్త పదకొండవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనంలో ప్రభు చెప్పినట్లు పరిసయ్యుల్లాగా వేషధార వల్లే మనం ఉండకూడదు. పాపంలో పడిన మానవ స్వభావం వర్ణన తొమ్మిదో వచనంలో కళ్ళ కట్టినట్టు రాసింది.
వారి గొంతు తెరిచిన సమాధి అంటే వారి దగ్గర మరణవాసన, కుళ్ళు, కంపు, అవినీతి దుర్వాసన కొడుతూ వారి అంతరంగాల నుంచి వచ్చి వారి మాటలు బయటపడతాయి. మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయం పద్దెనిమిది నుంచి ఇరవై వచనములలో, నోటి నుండి బయటికి వచ్చినవి హృదయం నుండి వచ్చును, అవే మనుష్యుని అపవిత్రపరచు. దురాలోచనలు, నరహత్యలు, వ్యభిచారములు, వేశ్యాగమనములు, దొంగతనములు, అబద్ధ సాక్ష్యములు, దేవదూషణలు హృదయం నుండి వచ్చును, ఇవే మనుషుని అపవిత్రపరచును అని యేసయ్య చెప్పిన మాటలను జ్ఞాపకం చేసుకోండి. రేపటి దినం పది నుండి పన్నెండు వచనములను ధ్యానించుకుందాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామా. ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ కీర్తనల ద్వారా ప్రభా తండ్రి, మేము తండ్రి యథార్థమైనటువంటి నడవడి కలిగి జీవించాలని అయా తండ్రి మీరు మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రాలు. అయా శత్రువుకు అవకాశం ఇవ్వకుండా తండ్రి మేము సరైన ప్రవర్తన కలిగి జీవించాలని అయా తండ్రి మీరు మాతో మాట్లాడేందు బట్టి నీకు స్తోత్రాలు. అవునైనా ఇదిగో తండ్రి, హృదయ అంతరంగంలో నువ్వు సత్యమును కోరుతున్నావు కాబట్టి మేము వేషధారులే కాకుండానట్లు అయా తండ్రిని జీవించాలని మీరు కోరుకుంటున్నారు. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవునైనా ఈ మాటలన్నిటిని బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అయ్యా నీకు వ్యతిరేకమైనవి మా హృదయంలో కానీ మా ఆలోచనలో కానీ ఉంటే వాటిని తొలగించి మాకు విడుదలేమని అడుగుచున్నాం. తండ్రి ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో గొప్ప కార్యాలు చేయండి. ఇదిగో తండ్రి, విరిగి నలిగిన హృదయాలను లక్ష్యపెట్టు దేవుడు తండ్రి సహాయం చేయండి నైనా. అనేక సమస్యల నిమిత్తమై ప్రార్థిస్తున్నారు. అయా తండ్రి గర్భఫలం, ఉద్యోగం, వివాహాలు తండ్రి వీటన్నిటి గురించి ప్రార్థన చేస్తున్న వారు ఉంటున్నారు. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్నవారు అయా తండ్రి నైనా, అంతేకాకుండా మానసికంగా కృంగిపోయినటువంటి వారు, అప్పులనే కాడితో ఉన్నటువంటి బిడ్డలు తండ్రి వీరందరి జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాం. మా దేశమును, మా దేశపు నాయకులు జ్ఞాపకం చేసుకొని సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. తండ్రి నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మంది కొంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. మా దేశంలో గొప్ప ఉజ్జీవన తీసుకురమని అడుగుచుంటున్నాం. దేవా కృప చూపించండి నాయనా. సమస్తము ప్రభా నీ చేతులకు అప్పచెప్తున్నాం, సహాయం చేయండి నాయనా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డలకు జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఎన్నప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.